Hello viewers, welcome to my channel. నేను Dr Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుండి. మీరు తీసుకునే ఆహారం వల్ల మీ స్పర్మ్కి డ్యామేజ్ జరుగుతుందా? స్పర్మ్ చనిపోవటానికి గల కారణాలా? ఈ 4 ఆహార పదార్థాలు మీ ఆహారంలో నుంచి తొలగించుకుంటే స్పర్మ్ మీద ప్రభావం పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అవి ఏంటి? Number 1, highly processed foods. So ఆహారంలో ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్, ప్యాకేజ్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు వాటిల్లో నుంచి వచ్చే ప్రిజర్వేటివ్స్ వల్ల స్పర్మ్కి హాని కలగటానికి అవకాశం ఉంటుంది. నంబర్ 2, మీరు తీసుకునే ఆహారంలో ఎక్కువగా హై ఫ్యాట్ డైరీ కంటెంట్, అంటే full fat milk, whole milk ఇటువంటివి తీసుకుంటే కూడా అవి కొంతవరకు స్పర్మ్కి డ్యామేజ్ కలగటానికి అవకాశం ఉంటుంది. థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు తీసుకునే మిల్క్ ప్రోడక్ట్స్ ఏదైనా అవనివ్వండి, దాంట్లో సోయ్ ప్రోడక్ట్స్ మిక్స్ అవ్వకుండా చూసుకోండి. సోయ్ ప్రోటీన్ సోయాబీన్స్ నుంచి తయారు చేసిన వాటికి హార్మోనల్ ఈస్ట్రోజన్ లాంటి సిమ్టమ్స్ ఉంటాయి కనుక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తగ్గటానికి అవకాశం ఉండొచ్చు. సో వాటికి దూరంగా ఉండండి. జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకుంటున్నప్పుడు వాటిల్లో ఉండే ఇంగ్రీడియంట్స్ టెస్టోస్ట్రాన్ బూస్టింగ్ ఏజెంట్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, షుగర్ క్యాలరీస్ ఇంక్రీజ్ అవ్వటానికి ఉండే పదార్థాలు మీ యొక్క స్పర్మ్ యొక్క ఆరోగ్యానికి హాని కలిగించే అవకాశాలు ఉంటాయి. ఈ 4 పదార్థాలకి దూరంగా ఉండండి, స్పర్మ్ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరిన్ని ఫర్టిలిటీ టిప్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you.